మామూలుగా లేదన్న సినిమా. అసలు మారుతి అన్న పిచ్చెక్కిచ్చేస్తున్నాడు. ఆ ముసలితో బయట ఉంటుంది అన్న. పాప పాప తాత మొదట నరాలు కట్ చేశాడు. ఒకటే సౌండ్. చెయ్యి రెబల్ స్టార్ వెయ్యి కోట్లు మాత్రం పక్కా. నేను చెప్తున్నానుగా, బ్యాడ్ బ్యాన్ మామూలుగా ఉండదు.
అంటే అంటే మారుతి గారిది ఇది ముందు హర్రర్ మూవీ చూసాం, హర్రర్ కామెడీది. సో ఇప్పుడు అంటే జోనర్ ఎలా అనిపించింది?
హర్రర్ మూవీ కన్నా మించిపోయింది. మా అన్న దిగినంత సేపు వరకే హర్రర్ అయినా కామెడీ అయినా యాక్షన్ అయినా రొమాన్స్ అయినా అన్ని మా అన్న తర్వాతే. మామూలుగా ఉండదు. మా అన్న దిగినంత సేపు వరకే మామూలుగా ఉండదు.
చెప్పండి సినిమా ఎలా
To be honest, I'm Prabhas fan actually. మా తమ్ముడు చాలా ఎక్స్పెక్టేషన్స్ తో వచ్చాము, కానీ ఎక్స్పెక్టేషన్స్ అంత రీచ్ అవ్వాలి. ఫస్ట్ హాఫ్ అయితే ఫైన్, బాగుంది కొంచెం ఎంటర్టైన్మెంట్ గా.
అంటే ఏం మిస్ అయిందంటున్నావా?
సెకండ్ హాఫ్ సెకండ్ హాఫ్ ఒక ప్రభాస్ లో ఒక డిఫరెంట్ యాంగిల్ అనేది చూసాం, కానీ సినిమాలో అంత కంటెంట్ లేదు.
ఫస్ట్ హాఫే బాగుంది, ఫస్ట్ హాఫ్ బాగుంది.
ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది. ఆ ఎక్స్పెక్టేషన్ తో సెకండ్ హాఫ్ కోసం వెయిట్ చేసాం, కానీ సెకండ్ హాఫ్ లో అంతా డిసప్పాయింట్ డిసప్పాయింట్ ఒకటి.
సెకండ్ హాఫ్ మధ్యలో ఓం రాత్ వచ్చి వెళ్ళిపోయాడు సెకండ్ హాఫ్ లో.
మారుతి దగ్గర నుంచి ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ అనేది యాక్సెప్ట్ చేసాం, కానీ ఇంత డిసప్పాయింట్ చేస్తాడేమో అనుకోలేదు. జెన్యున్ రివ్యూ యాక్చువల్లీ. మేము చాలా
అంటే అంటే స్టోరీ ఏమైనా రొటీన్ ఉందా లేకపోతే డిఫరెంట్ జోన్?
కొంచెం డిఫరెంట్ గానే ఉంది, కానీ అది అంటే అంత ఈజీగా జనాలకి జనాలకి రీచ్ అయ్యేంత ఇదిగా అయితే లేదు.
Second half different. First half only vintage looks Prabhas, first half only vintage looks.
vintage
Second half వచ్చేసి థ్రిల్లర్, అలా సస్పెన్స్ లో పెట్టాడు, అంతగా అనిపించలేదు ప్రభాస్ ఫ్యాన్.
కొంచెం లాగ్ చేశాడు సెకండ్ హాఫ్ అనేది. స్టార్టింగ్ అంటే ఎక్స్పెక్టేషన్స్ తో కూర్చునేసరికి కొంచెం లాగ్ చేశాడు.
అంటే అసలు స్టోరీలోకి వచ్చేటప్పటికి అంత తీసుకెళ్ళలేకపోయాడు.
ఫస్ట్ హాఫ్ చూసాక ఎక్స్పెక్టేషన్స్ ఇంకా పెరిగిపోయాయి, బాగా హైప్కి వెళ్ళిపోయాయి. సెకండ్ హాఫ్ డిసప్పాయింట్ చేసేసి ఖచ్చితంగా అదే చెప్పగలను.
ఆనెస్ట్లీ చెప్పాలంటే ఇట్స్ అంటే త్రీ రేటింగ్ రావచ్చు. అప్కమింగ్ చూడాలి. సంక్రాంతికి కాంపిటీషన్ ఇస్తుంది అనుకున్నాం ఫస్ట్ హాఫ్ తో, కానీ సంక్రాంతికి కాంపిటీషన్ మూవీస్ చూస్తే ఇది కొంచెం హైప్ తగ్గిద్దని అనిపిస్తుంది. మా జెన్యున్ రివ్యూ అది. అంటే ప్రభాస్ ఫ్యాన్ గా ఇది చెప్పకూడదు, కానీ తప్పట్లేదు అది. Thank you.
Thank you thank you భయ్యా. చెప్పబోయా, ఎలా అనిపించింది Rajasaab?
సూపర్ హిట్ అన్న, హిట్ కొట్టేసావు.
ఓకే, అంటే ఎలా అంటే ఎలా ఉంది genre, comedy horror?
Comedy comedy అన్నీ న్యాయం చేశాడు.
సో అలాగే మారుతి గారి డైరెక్షన్ ఎలా అనిపించిందండి?
చాలా బాగా అనిపించింది అన్న.
అంటే చాలా రోజులు
లాస్ట్ క్లైమాక్స్ ఫార్టీ మినిట్స్ మటుకు సావు కొట్టేసాడు.
అలాగే చాలా రోజుల తర్వాత ఇలాంటి కామెడీ మూవీ ఎక్స్పెక్ట్ చేశారు.
అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలే, అంత ఇదిగా తీసుకెళ్ళాడు.
సో ఈ సంక్రాంతి ప్రభాస్ గారి అంటారా?
ప్రభాస్ గారిది హిట్ కొట్టేసావు.
మీరే చెప్తే అంటే అంటే ఎలా అంటే స్టోరీ ఎలా అనిపించింది?
హిట్ కొట్టేసాం అన్న, ఇంకేం లేదు, చెప్పడం ఏం లేదు. స్టోరీ బాగానే అనిపించింది అన్న,
ఓకే, అంటే మారుతి గారి డైరెక్షన్ కానీ అంటే జోనర్ ఎలా ఉందండి?
బాగానే బాగానే ఉంది మాకైతే.
అంటే హర్రర్ మూవీ కదా, కొంచెం డిఫరెంట్.
హర్రర్ మూవీ అయితే మా బాగా భయం వేసేసింది, చెప్పలేము కానీ మా కారిపోయింది కింద అయితే.
ఓకే, సో కలెక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి?
వెయ్యి రెండు వేలు కోట్లు.
సినిమా ఎలా అనిపించింది చెప్పండి.
సూపర్ ఉందన్న.
చెప్పండి, సినిమా ఎలా అనిపించింది చెప్పండి. నిల్చోండి చెప్పండి. సినిమా ఎలా
బొమ్మ బ్లాక్ బస్టర్.
అన్న సినిమా ఎలా అనిపించింది చెప్పండి. భయ్ భయ్ సినిమా ఎలా అనిపించింది?
తెగించేశాడు మారుతి. రేపు మారుతి గుడి కట్టేస్తాం మనం అంతా.
ఎలా అంటే ఎలా అనిపించింది?
అన్న సినిమా మాత్రం చాలా బాగుందన్న. యాజ్ ఏ ఫ్యాన్ గా చెప్పట్లేదు, సినిమా మాత్రం చాలా బాగుందన్న. విత్ ఇన్ టెన్ డేస్ లోనే రెండు వేల కోట్లు అన్న. విత్ ఇన్ టెన్ డేస్ లోనే పుష్ప రికార్డులు మొత్తం నిలిచిపోతాయి. ఓన్లీ వన్ ప్రభాస్ రికార్డులు మాత్రం ఉంటాయి. జై రమేష్, జై రమేష్ స్టార్.
మారుతి డైరెక్షన్ ఎలా అనిపించిందండి? మారుతి గారి డైరెక్షన్, మారుతి గారి డైరెక్షన్ కానీ ఎలా అనిపించింది?
ఏంటన్నా? ఏంటన్నా?
మారుతి గారు పెద్ద హీరోతో మొదటి సినిమా కదా, మారుతి మారుతి డైరెక్టర్ ఎలా డైరెక్షన్ ఎలా అనిపించింది?
డైరెక్షన్ సూపర్ అన్న. ప్రభాస్ అన్నని ఎలా చూపించాలో అలా చూపించారు ప్రభాస్ అన్నని. వింటేజ్ డార్లింగ్ అన్న. కామెడీ అంటే బుజ్జి అవుతుంది నాకైతే కామెడీ అయితే.
అలాగే అందులో డార్లింగ్ లుక్స్ బాగున్నాయి, డార్లింగ్ డార్లింగ్ సినిమా లుక్స్ ఉన్నాయి కదా, డార్లింగ్ సినిమాలో బాబరాస్ ఇది, ఆ లుక్స్ దీంట్లో ఉన్నాయి, బాగున్నాయి.
అన్న చాలా దానికన్నా మించి ఉన్నాయన్న. నిజంగా చెప్పాలంటే వింటేజ్ డార్లింగ్ నిజంగా చెప్పాలంటే సినిమా చాలా బాగుందన్న. ఇంకా క్లైమాక్స్ అయితే ఇంకా ఎరక్కూడదని చెప్తున్నారు, చూడాలి మరి క్లైమాక్స్ ఎలా ఉంది.